నమస్తే, welcome to TV4 Telugu news. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నేడు నారాయణఖేడ్ పట్టణంలో ముస్లిం సోదరులు భారీ ర్యాలీ చేశారు. అనంతరం మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని సవరిస్తూ కేంద్రం ప్రభుత్వం స్వంత నిర్ణయాలు తీసుకుని ముస్లింలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుందని పద్ధతి మార్చుకోవాలన్నారు. తెచ్చిన వక్ఫ్ బోర్డు నియంత్రణ నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని, లేనిచో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు. అనంతరం ఆర్జీఓ, డీఎస్పీలకు వినతి పత్రం అందజేశారు.
भाई, चले जाओ तुम लोग, गाड़ी पे आगे चले जाओ।
Check, check, one. Check, check, one. Check. Check, one. Mic check. One. Check, one, one.
भाई, इधर चलो, सीढ़ियों की तरफ चलो पूरे। इधर रुको, एक तरफ रुको पूरे।
సయ్యద్ ముజమ్మిల్, నారాయణఖేడ్ పట్టణ మాజీ ఎంపీటీసీని. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టాన్ని తెచ్చిందో దానికి వ్యతిరేకంగా ఈ రోజు నారాయణఖేడ్ పట్టణంలోని ముస్లిం సోదరులు అందరూ కలిసి జుమ్మా నమాజ్ తర్వాత స్థానిక అంబేద్కర్ సర్కిల్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఈ రోజు శాంతియుతంగా ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ అనంతరం ఈ రోజు మేము ఆర్డీఓ గారికి మరియు డిఎస్పీ గారికి వినతి పత్రాన్ని సమర్పించబోతున్నాము. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టం తెచ్చిందో అది ముస్లింలకు వ్యతిరేకమని, దానివల్ల ముస్లిం ప్రజలు నష్టపోతారని అంచనా ఉండడం వలన ఈ వక్ఫ్ బోర్డు చట్టం ఏదైతే తెచ్చారో దాన్ని సవరించాలని, దాన్ని విరుద్ధ వాపస్ తీసుకోవాలని మా ముస్లిం తరపున మేమందరము కోరుచున్నాము. జై.
నమస్కారం, అస్సలాము అలైకుం. నేడు నారాయణఖేడ్ పట్టణంలోని మైనార్టీ సోదరులందరం ర్యాలీ, పీస్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. నేడు నల్ల చట్టమైన వక్ఫ్ బోర్డు చట్టంపై ఈ రోజు మేమందరం ఏకతాటిగా ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. నేటికి ఈ చేసిన మా ముస్లింల మీద చేసిన కుట్రకు నిలదీస్తూ ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. నేను బీజేపీ ప్రభుత్వంకి కానీ కోరేది ఒకటే, మీరు పార్లమెంట్ లో కానీ రాజ్యసభలో కానీ ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చెప్తే, రాజ్యసభ మెంబర్ చెప్తే మీరు వినకుండా అహంకారంలో వచ్చి బిల్ పాస్ చేయడం చాలా బాధాకరణం. నేను ఈ బిల్ అంటే మామూలు బిల్ కాదు, ఈ బాబాసాహెబ్ రాజ్యాంగం రాసిన రాజ్యాంగంలో ఈరోజు సవరణ చేయడం చాలా బాధాకరం అనిపిస్తూ ఈ రోజు ఒక నిరసనగా ఒక పీస్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దయచేసి నేను ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం కోరేది ఒకటే, దయచేసి ఇప్పుడైనా కనీసం వెనక అడుగులు వేయి ఈ బిల్ వాపసు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈ రోజు నారాయణఖేడ్ పట్టణంలోని మైనార్టీ సోదరులందరూ ఒక భారీ ఎత్తున పీస్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దాంట్లోనే భాగంగా ఈ రోజు ఆర్డీ ఆఫీస్ లో రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదే కాకుండా నేను కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వంకి చెప్పేది ఒకటే, దయచేసి మీరు అసెంబ్లీలో పార్లమెంట్ లో కానీ రాజ్యసభ కానీ అపోజిషన్ ఉన్న ఎంపీలకు మాటలు వినకుండా మీరు అహంకారంలో ఈరోజు ఈ బిల్ పాస్ చేయడం చాలా బాధాకరం. నేను ఈ బిల్ అంటే వక్ఫ్ బోర్డ్ బిల్ అనే కాదు, ఇది బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగంలో సవరణ చేసిన దానికి చాలా బాధపడుతున్నాను. సో నేను బీజేపీ ప్రభుత్వంకు చెప్పేది ఒకటే, ఇప్పుడు వెనుక ఈ బిల్ వెనుక తీసుకోవాలని కోరుకుంటూ, లేకపోతే రాబోయే రోజుల్లో ఇటువంటి ర్యాలీలు కానీ ధర్నాలు కానీ ఎక్కువ ఉంటాయని మీ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
ఏదైతే మోదీ గవర్నమెంట్ ముస్లిం సోదరులకు మభ్యపెట్టే మాటలు చెప్పి ఇది ముస్లిం సోదరులకు సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ అని చెప్తూ, కానీ ఈ వక్ఫ్ బిల్లో ఎన్ని లూప్ హోల్స్ ఉన్నాయంటే ముస్లింలకు ఉన్న రైట్స్ ని గుంజుకునే ప్రయత్నం BJP government, Modi government, Amit Shah గారు చేస్తున్నారు. ఇలాంటి ఒక వక్ఫ్ బిల్ తెచ్చి ముస్లిమ్స్ కి 1954, 55 లో ఉన్న రైట్స్ ని గుంజుకునే ప్రయత్నం ఈ మెజారిటీ ఉందని కేంద్ర ప్రభుత్వం మోదీ, అమిత్ షా ఈ వక్ఫ్ బిల్ తెచ్చి ముస్లింలకు అన్యాయం చేయాలనుకుంటున్నారు. కానీ నేను బీజేపీ ప్రభుత్వం, అమిత్ షా, మోదీకి చెప్పదలుచుకున్న ఈ భారతదేశం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద నడుస్తుంది కానీ మీ మెజారిటీ మీద నడవదు. ఎందుకంటే ఇప్పుడు 2025 వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ ఎప్పుడు ఆర్డర్ ఇచ్చింది మోదీ సర్కార్, మీకు సిగ్గు రావాలి. ఈ దేశంలో నీతి నిజాయితీ అంబేద్కర్ బాబాసాహెబ్ రాజ్యాంగాన్ని కాపాడటానికి ఈ భారతదేశంలో ఈ దేశం ఆగదు. బాబాసాహెబ్ కలలు కన్నా దేశం ఉండదు. ఈ దేశం హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరిది దేశం. కానీ ఈనాడు ముస్లింపై ఇంత కక్ష ఎందుకు? ముస్లింపై ఇంత కొట్లాట ఎందుకోసం? ఆనాడు మా పెద్దలు పాకిస్తాన్ వెళ్ళిపోమంటే ఈ భారతదేశాని కోసం, ఈ భారతదేశం నేల కోసం పుట్టాము. మేము పాకిస్తాన్ లో పోము పోమన్నాం. సస్తే భారతదేశంలో, బ్రతికే భారతదేశంలో ఉంటామని చెప్తున్నాను. కానీ ఈనాడు యావత్ భారతదేశంలో వక్ఫ్ బిల్ రద్దు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ముస్లిం సోదరులకు వ్యతిరేకంగా ఈ వక్ఫ్ బిల్ రద్దు చేసి ఈ వక్ఫ్ బిల్ ని పాస్ చేశారు. అయితే ఈ భారతదేశంలో ఈ మత కలహాలు సృష్టించటానికి కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టారు. కానీ ఒక మంచి మాట, ఈ పోరాటం ముస్లిం సోదరుల కోసం కాదు, ఈ పోరాటం కేవలం ముస్లిం సోదరుల కోసం అని మాట కాదు, యావత్ భారతదేశం కోసమే. ఈ భారతదేశంలో ఈ చట్టాన్ని కాపాడాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన చట్టాన్ని కాపాడాలి. దాని గురించి 232 ఎంపీలు కూడా దీన్ని అపోజ్ చేశారు. ఒక్కసారి అర్థం చేసుకోవాలి, 232 ఎంపీలు అపోజ్ చేశారంటే మొత్తం ఎంపీలు ముస్లిం కారు, సెక్యులర్ ఎంపీలు ఉన్నారు. ఈ దేశం కేంద్రంలో భారత జనతా పార్టీ వచ్చిన తర్వాత ఒకటి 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 ముస్లిం సోదరులపై దాడులు చేస్తున్నారు. ఒక్కసారి మా బాబరీ మస్జిద్ని గుంజుకున్నారు, సివిల్ కోడ్ తెచ్చారు. ఒక్కసారి బుర్కాపై మాట్లాడారు, మరి తీన్ తల్లా గురించి మాట్లాడారు. మీరు మీరు బాబరీ మస్జిద్ గుంజుకున్నారు, చూశాము, కన్నీలో కన్నీరు వచ్చాయి, అప్పుడు ఊరుకున్నాము. మూడు తల్లాకన్నారు, ముస్లిం పర్సనలపై దాడి చేశారు, అప్పుడు కూడా మా గుండెలు పగిలిపోయాయి. మా ఆడపడుచులు, మా బిడ్డలు బుర్కాపై ఉంటే ఆ బుర్కా తీసేశారు, అప్పుడు కూడా మా రక్తం కారింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకో పని చేశారు, మీరు వక్ఫ్ బోర్డు పై దాడి చేశారు, ముస్లింకు సంబంధించిన భూమిని గుంజుకున్నారు, ముస్లింకు సంబంధించిన మస్జిద్ పై దాడి చేశారు, ముస్లిం దర్గాలపై దాడి చేశారు, మా మదర్సాలపై దాడి చేశారు. ఎంతవరకు భరించాలా? ఈ దేశం కోసం రక్తం ఇచ్చింది ముస్లిం సోదరులే, ప్రాణ త్యాగం చేసింది ముస్లిం సోదరులే. ప్రతిరోజు 5 సార్లు నమాజ్ చదివి ఈ భూతల్లిని మొక్కే ముస్లిం సోదరులు అని మేము ఘంటాపథంగా చెప్తున్నాం.